నమస్తే, నేను మీ సతీష్. జమిలీ ఎన్నికలపై కేంద్రం నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి ఆశలు నెరవేరబోతున్నాయా, ఆవిరి కాబోతా ఉన్నాయా? దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, గత కొద్ది కాలంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి రోజుల నుంచి కూడా అటు జగన్మోహన్ రెడ్డి లేదంటే గనక వైసీపీ నేతలు విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, ఇది కేవలం 2 ఏళ్లు ఉండేటువంటి ప్రభుత్వం, 2.5 ఏళ్ల తర్వాత జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, మరి ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం, ఈ రకమైనటువంటి ప్రకటనలు చూస్తూ ఉన్నాం. ఇక కేంద్ర కేబినెట్ కూడా ఏదైతే జమిలీ ఎన్నికలకు ఆమోదం తెలపడం, అలాగే దాన్ని ఏదైతే జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లును కూడా పార్లమెంట్లో ప్రవేశపెడుతూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, జమిలీ ఎన్నికలకి మద్దతు తెలుపుతూనే జమిలీ ఎన్నికలు వచ్చినా 2029లోనే ఎన్నికలు ఉండబోతున్నాయి అంటూ ఆయన చేసినటువంటి ప్రకటనలు, ఇది మరి వైసీపీ చేస్తున్న ప్రకటనలకి ఊతం ఇవ్వబోతా ఉందా, దెబ్బతీయబోతా ఉందా?
మీరు ఎడారిలో పాడేశారంగా మిమ్మల్ని. ఇప్పుడు నేను ఎడారిని ఎందుకంటున్నానంటే ఇప్పుడు వైసీపీ పరిస్థితి అది. కనుచూపు మేరలో ఓ చెట్టు కానీ ఒక నీటి చలమ కానీ లేకుండా, ఆ లేకపోగా ఎడారిలో ఇసుకలో సంచరించి పాములు తేళ్లు ఆ చుట్టూ తిరుగుతున్నాయి ఆయనకి. అంచేత బింబెలు ఎత్తిపోయి అడిగేటు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక చిత్త చాంచల్యం కలుగుద్ది, భ్రమ, ఎండమావులు అంటారు. అలా చూస్తుంటే కొన్ని చోట్ల అక్కడ సరస్సు కింద కనపడుతూ ఉంటుంది. ఆ ఇసుక నుంచి వచ్చిన ఆవిరి, ఆ ఎండకు వచ్చిన ఆవిరి మనకు వక్రీభవనం చెంది దూరాన్ని ఓ నీటి చలమ ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. చిత్త చాంచల్యం భ్రమ అంటారు దాన్ని, చిత్త భ్రమ అంటారు దాన్ని. దాని వైపు నడుస్తూ ఉంటాడు. ఎంత దూరం వెళ్ళినా కానీ ఇంకా కొంచెం దూరంలో కనపడుతూ ఉంటుంది. ఆ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ స్టేట్ ప్రజెంట్ వాళ్ళ మైండ్ ఎలాగుంది. ఇక జమిలీ ఎన్నికలు అంటారా, డెఫినెట్గా వస్తాయి. జమిలీ ఎన్నికంటే స్పెషల్గా మైసూరు పాకం లాంటిది ఏదో కొత్త వంటకం చేసి పెట్టినట్టు ఏం కాదండి. మనకు మొన్న జరిగింది జమిలీయే. ఏంటి కేంద్రంతో పాటు రాష్ట్రాలు జరిగిన ఎన్నికలు, అది దేశమంతా అమలు చేస్తూ ఉంటున్నారు. దానికి ఇప్పుడు మంత్రివర్గం ఆమోదించింది, సెంట్రల్ క్యాబినెట్. దాన్ని పార్లమెంట్లో 2 వంతులు ఆమోదించాలి, బిల్లు పాస్ అవ్వాలి. అది ఒక ప్రహసనం చేసుకుంటారు. అది ఎప్పుడు చేస్తారంటే రేపు వచ్చి ఎన్నికలు చేస్తారు. అది 29లో ఎన్నికలు రావాలి షెడ్యూల్ ప్రకారం, అప్పుడే చేస్తారు. అప్పుడు దాకా వాళ్ళ అధికారం మాకు వదిలి మీరు తీసుకుని రాహుల్ గాంధీ గారిని ఇచ్చేస్తారా? మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పాపం బిక్క తండ్రి లేని బిడ్డ, వాళ్ళ బాబాయ్ కూడా లేడు పాపం. అతను అధికారం లేకపోతే ఊపిరాడదు, అతను దొంగతనాలు లేకపోతే అసలు చెయ్యి ఊరుకోదు, అతనికి ఇద్దాం అని పెడతారు వీళ్ళ కోసం అన్నారు 20 ఏళ్ళలోని. అసలు బుద్ధి ఉందా వాళ్ళకి అసలు ఆలోచన చేయడానికి? నువ్వు ఎదట చెప్పడానికి కొంచెం నమ్మిలా ఉండాలి, అర్ధ సత్యమన్నా ఉండాలి. నువ్వు చెప్పేదానికి పూర్తి సత్యం లేకపోయినా అర్ధ సత్యమన్నా ఉండాలి. పైన కింద ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి అక్కడ. వాళ్ళ అధికారాన్ని అప్పలంగా ఎందుకు ఇద్దాం అనుకుంటారు? వాళ్ళు గెలుపు ఓటమి తర్వాత అసలు ఆ ప్రయత్నం ఎందుకు చేస్తారు? ఆ మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. సరే 29లోనే ఎందుకు వస్తాయి? 29లోనే వస్తాయి. అప్పటికి 6 నెలల ముందున్న ఎన్నికల షెడ్యూల్ వాళ్ళు 6 నెలల తర్వాత షెడ్యూల్ వాళ్ళని కూడా దగ్గర తీసుకొస్తారు, లేదా ఓ సంవత్సరం ఉన్నదాన్ని కూడా ఆపుతారు. అది చేతిలో అధికారం అస్త్రం ఉందండి, ఏం చేస్తారు? సపోజు ఎన్నికలకు ముందు సంవత్సరం ముందు అసెంబ్లీ టైం అయిపోయింది అనుకోండి, ఆ సంవత్సరం గవర్నర్ పాలన పెడతారు, రాష్ట్రపతి పాలన పెడతారు. ఎవరు కాదంటాడు? జమిలీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నోరు మూసుకుని ఉంటారు బాబు అని చెప్తారు. అత్యవసర పరిస్థితి విధిస్తారు అవసరమైతే. అంచేత వీళ్ళ ఆశలో అయితే ఆ పార్టీ నీరు గారిపోయి ఉంది. మీకు వాళ్ళు ఎలా పారిపోతున్నారంటే, యూట్యూబ్లో మీరు నేను ఇది వరకు ఒకసారి చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను చూడండి. ఇప్పుడు దానిమ్మకాయ కటింగ్ చేస్తారు చూడండి, పామ్ గ్రానైట్ కటింగ్ చేసి దాన్ని ఇలా కొడితే బలబల బలబల రాలిపోతాయి గింజలన్నీ. అలా రాలిపోతున్నారు, అలా పారిపోతున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడికి. వాళ్ళు ఎటు ఆల్రెడీ ఎలక్షన్ ముందే కొంతమంది అటోకాలు ఇటుకాలు వేసి కూర్చున్నారు గోడ మీద. ఎలక్షన్ అయిన తర్వాత ఒక ఏపు కేసి కూర్చున్నారు. ఇక దూకడమే తరువాయి. ఎటు దూకుతారేమో లేదు, మొత్తం మీద ఇందులో దూకేస్తారు. మునిగిపోయి బలలోంచి దూకేస్తున్నట్టు ఉండాలి పరిస్థితి. పోత పోనారు బాబు, ఇందులో ఉండొద్దు, గోదావరిలో ఎతకొట్టుకున్నా పోదాం, లేకపోతే పోత పోతాం అందులో పోతాం అని అనుకుంటున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతనితో ఉంటారు. ఎందుకంటే ఇతన్ని భరించి భరించి సహించి సహించి ఉన్నారు కొంతమంది. అలాంటి సైకో మనస్తత్వం ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఉంటారు కూడా. వాళ్ళు ఉన్న ఒకటే ఊడిపోయిన ఒకటే. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వైసీపీ పార్టీ అది గతించిన గతం, ముగిసిన అధ్యాయం. అతనికి మళ్ళా ప్రజాక్షేత్రంలో రాజకీయంగా అతని భవిష్యత్తు లేదు. ఎందుకంటే అతను అవివేకమైన చర్యలు అధికారంలో ఉన్నప్పుడు అవివేకంగా వ్యవహరించాడు, అస్తవ్యస్త పరిపాలన చేశాడు, చట్టరాజ్యాంగ వ్యతిరేకంగా వ్యవహరించాడు, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేశాడు. ఇతను ఏ రకంగా కూడా ప్రజాస్వామ్యతంగా ప్రజారాజ్యంలో అతను పరిపాలించే అర్హతను పూర్తిగా కోల్పోయాడు. ప్రజలు కూడా అదే తీర్పిచ్చారు, ఎక్కడా తేడా లేకుండా నువ్వు అనర్హుడివి, నీకు అలా అర్హత లేదు అని చెప్పేశారు క్లియర్గా. ఎందుకంటే గత ఎన్నికల్లో 151 స్థానాలు గెలుచుకున్నామని 11 స్థానాలకి మధ్యలో 5 లేపేశారు వాళ్ళు. ఏంటండి అది కూడా మళ్ళాటోళ్ళు ఏం చెప్పండి, సింగిల్ డిజిట్ అని చెప్పాం. అది లక్కీగా అతనికి లాటరీ ఆ 2-3 సీట్లు ఎక్స్ట్రా రావడం లాటరీయే, వీళ్ళు కొంచెం సరీజుగా చేసుకోక. కాబట్టి ఆ విషయంలో కూటమి ప్రభుత్వానికి కానీ కూటమి నాయకులకు కానీ ఎవరికీ సందేహం లేదు. వాళ్ళందరికీ తెలిసి ఊరికి నవ్వుకుంటున్నారు ఏదైనా పేలాపని పేలితే. ఎవరన్నా నమ్మితే ఇప్పుడు సాధారణంగా ఏం చెప్తారంటే, ఎవరికన్నానే పిల్లలకి తండ్రి కానీ వాళ్ళు ఏదన్నా కోరరాని కోరిక కోరిన తండ్రి పట్ల అసంతృప్తిగా ఉన్నా నాకేం కొనిపెడతలేదు, లేకపోతే నాకు సరిగ్గా చూడలేదని పేచి పెడతారు కదా పిల్లలు. ఎందుకురా బాబు వారం రోజుల్లో మనకి ఏదో బోనస్ వస్తుందో డబ్బులు కొనిపెడతానంటాడు, ఏదో కొనిపెట్టమంటే అది రాదు. ఆ వారం రోజులు హాయిగా అలా అంతటి మామూలుగా ఉంటాడు. ఆ వారం అయిపోయింది మళ్ళీ అడిగితే ఇంకో 10 రోజుల్లో వస్తుంది కంగారు పడకు నాన్న అని చెప్తాడు. అలాగే జరుపుకుంటూ వస్తారు వాళ్ళు ఆ డబ్బులు వచ్చేదాకానే. ఆ డబ్బులు రాలేదనుకోండి ఇంకా అలా చెప్పుకుంటూ పోతాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ పిల్లడు ఇంక రావులేని ఊరుకుంటాడు. అర్థమైందా? అలాగే ఆ శ్రేణులకి వాళ్ళందరూ ఒక రకమైన సస్పెండెడ్ యానిమేషన్లో ఉన్నారు. అంటే అస్తవ్యస్తం, అయోమయం, స్తబ్దంగా ఉన్నారు.
వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు. చాలామంది తెలివితేటలుగా రాజకీయంలో వాళ్ళు కొంచెం బుర్ర ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం అధికార పార్టీ ఎమ్మెల్యేలతోటి ఆ నాయకులతోటి సాన్నిహిత్యంగా ఉంటూ సన్నిహితంగా మెలుగుతూ వాళ్ళ ద్వారా మళ్ళీ వాళ్ళకి దబ్బిడి దిబ్బిడి పడకుండానో లేదా వాళ్ళకి ఏమైనా పనులు ఉంటే చేయించుకోవడానికి రకరకాల మార్గాల్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నాయకులు కూడా అదే పనిలో ఉన్నారు. వాళ్ళ మీద ఏమైనా కేసులు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రతి ఒక్కడు తప్పు చేసాడు. నాయకులు అన్నవాడు తప్పు చేయనివాడు చాలా తక్కువ మంది, వెరీ మైన్యూట్ ఉంటారు. వాళ్ళు ఆల్రెడీ కొంతమంది పార్టీ మారిపోయారు, తప్పులు చేసిన వాళ్ళు కూడా పార్టీ మారిపోయారు. ఏదో రకంగా దారి ఎన్నికల ముందు దారి చేసుకుని పోయారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ దారి ఎలా ఉందంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే చీమల దూరణ చిట్టడవి, కాకుల దూరణ కారడవి మధ్య నేల మెత్త మెత్తగా చెమ్మ చెమ్మగా ఉండి మొసళ్ళు, కొండ సెలవులు, పాములు, తేళ్ళు, జర్లు, తొండలు, ముదిరిపోయిన తొండల మధ్య ఉన్నట్టు ఉంది వాళ్ళ పరిస్థితి. ఏం చేయాలో తెలుస్తలేదు. వాళ్ళు ఈ చెట్టును ముట్టుకుంటే ఆ చెట్టు మీద చెట్టు బెరల్లా కలిసిపోయిన పాములు ఉంటాయేమో తెలియదు. ఎవడు ఒక మాట మాట్లాడతామంటే లేదు. ఇదివరకు ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో నాలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని బందిపోటు దొంగ అన్నాను నేను. ఖచ్చితంగా దొంగడు కాబట్టి నన్ను ఏం చేయలేకపోయాడు. ఇప్పుడు వీళ్ళని దొంగ అని లేకపోతే లంగా అని ఇలాంటి మాటలు మాట్లాడారనుకోండి, ఈ మాట మాట్లాడి ముగిసి లోపల పోలీసులు మిమ్మల్ని రమ్మంటున్నారండి ఒకసారి అని కేకేస్తున్నారు. ఇప్పుడు సీమరాజా ఉన్నాడు, వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి. అతను ఏం చేసాడు? ఆ పార్టీకి సూచన చేసేవాడు, ఆ జెండా కప్పుకుని చెప్పాడు. ఇప్పుడు చెప్తున్నాడు, అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు, రేపు చెప్తాడు. అతను అనుసరించడానికి అతను ఏదో ఆ పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నాడు అన్నట్టుగానే మళ్ళా పసుపు గండ వేసుకుని ఒకడు మాట్లాడుతున్నాడు. 2 రోజులు తిరగకుండా అతను పట్టుకుపోయారు. అతను శాంత శుభ్రంగా నలుగుపెట్టి ఒంటికి నూనె రాసి నలుగుపెట్టి తలంటుతారు. తర్వాత అన్ని మానేస్తారండి బాబు అని చెప్తాడు. అర్థమైందా మీకు? ఈ ప్రభుత్వం జోలికి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. కక్ష సాధింపు లేకుండా, ప్రతీకారేచ్ఛ లేకుండా, పగా ప్రతీకార రాజకీయాలు చేయకుండా, కక్ష రాజకీయం చేయకుండా వాళ్ళు విజన్ 2047 ఇలాంటి పనుల మీద వాళ్ళు ఉన్నారు. సుదీర్ఘ లక్ష్యం, ఒక సత్సంకల్పం, రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలి, ఇతను చేసిన చండాలన్నీ శుభ్రం చేయాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, సంపద సృష్టించాలి, పేదలకు పంచాలి, ఉపాధి కల్పించాలి, యువతకు భరోసా కల్పించాలి, వాళ్ళ భవిష్యత్తు పట్ల వాళ్ళ బాధ్యత వహించాలనేటువంటి భావనతో వాళ్ళు పనిచేసుకుంటున్నారు. ఆ పని చేసుకునే వాళ్ళని నువ్వు అలా చేసావు, ఇలా చేసావు, నువ్వేంటి అదేంటి అని కులం పేరు మతం పేరు అమరావతికి మళ్ళీ పెట్టుబడులు పెడుతున్నారు, ఇక్కడే పెడతారు, మీరు పెడితే పెడతారు, నువ్వెవరు అడగడానికి, నువ్వేం చేసావు ఇలా మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడకపోతే నేను మాట్లాడు. అర్థమైందా? ఇక్కడ ఎవడైనా సరే వైసీపీ పార్టీ అన్నవాడు కానీ, వైసీపీకి సమర్థించేవాడు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాల్సిన టైం ఇది. ఎందుకంటే ప్రజలు విసిగిపోయి ఉన్నారు, అసహనంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రాష్ట్రాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే పనిలో ఉన్నాడు. వీళ్ళు చేసిన అవకతవకలు, అవినీతి పనులు అన్నిటి సరిదిద్దే పనులు చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏం జరిగిందో అయోమయం పరిస్థితుల్లో వాళ్ళు తలమూలకలైపోయి ఉన్నారు. తవ్వి కొద్ది పుట్టలోంచి పాములు వచ్చినట్టు బయటకు వచ్చేస్తున్నాయి వీళ్ళ నేరాలు ఘోరాలు అన్నీ. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తాడు. 25 ఏళ్ళు తాగడెట్టేసారు ఏకంగా. ఎన్నాటిని గడేస్తా అందకుండా లోపలికి వెళ్ళిపోయింది. దీని నుంచి బయటకు వచ్చే ప్రయత్నంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి అవ్వలేదు, అప్పుడు అలాగన్నావు ఇలాగన్నావు, కనీసం 6 నెలలు అవ్వలేదు వాళ్ళు వచ్చి, ఇంకో 6 నెలలు పడుతుంది ఇవన్నీ తవ్వడానికి. నీకు అంత కంగారుగా ఉంటే నువ్వు దుబ్బేసిన డబ్బులు పట్టుకొచ్చి అక్కడ పెట్టి చేస్తారు. అప్పుడు అడుగు, ఇదిగోండి నేను అంత దుబ్బేసాను, 10 లక్షల కోట్లు దుబ్బేసాను, అందాక 5 లక్షల కోట్లు ఇస్తున్నాను, దీంతో సరిపెట్టను అని చెప్పావనుకో, భలేవాడ్రా బాబు దొంగ. ఇప్పుడు బ్రహ్మానందం ఏదో సినిమాలో అంటాడు, ముసలోడే కానీ మహానుభావుడు అంటాడు. అలాగే మనం కూడా దొంగోడే కానీ మంచి మనసు ఉన్నవాడు రా, మంచి దొంగోడు అంటాం, అంతే కదా. ఇవన్నీ మానేసి కులం మీద, మతం మీద, ప్రాంతం మీద, అమరావతికి అంతా అక్కడే పెడుతున్నారు అని మాట్లాడుతున్నాడు ఎవడో ఒకడు. అంతా అక్కడ పెట్టకపోతే మీ ఇంట్లో పెడతాడా? లేకపోతే మీ వాడికి చెప్పి ఇడుపుల బావిలో పెట్టించినాడు దొబ్బేసిన డబ్బులతోటి. ఒక రాష్ట్ర రాజధాని దాన్ని అభివృద్ధి చేయాలి, భూ సమీకరణ చేసి అందంగా అక్కడ అన్ని రెడీ చేసి అసెంబ్లీ కట్టి, కౌన్సిల్ కట్టి, సెక్రటేరియట్ కట్టి, హైకోర్టు బిల్డింగ్ కట్టి, అధికారులకి నివాస గృహాలు కట్టి, అక్కడ నిరాశ్రయులైన వాళ్ళందరికీ ఇల్లు కట్టించి, దానికి రంగులేసి అందాక కరెంట్ పవర్ ఇచ్చి వాళ్ళకి నివాసయోగ్యం వాళ్ళకి అప్పచెప్పరా బాబు అంటే అవన్నిటిని పోకులు పెట్టేసి దాని అంతా బూజెట్టేసిలే చేసి అదంతా కూడా పెచ్చులుడిపోలే చేసాడు. రోడ్లు తవ్వుకుపోయాడు అక్కడ, ప్రజావేదికలు కూలగొట్టిచ్చేసాడు, దాన్ని శ్మశానం చేసేసు, గడారు చేసి నువ్వు ఏమన్నా చేసేసావు. వాళ్ళు వచ్చే జంగిల్ క్లియరింగ్ చేసుకుంటే పెద్ద పెద్ద కోడశాలలు గట్రా వచ్చేసినాయి అందులోంచి. అంటే నువ్వు ఏ రేంజ్లో దాన్ని పాడు చేసేసావు చూడు, అడవి చేసేద్దాం అనుకున్నావు దాన్ని. భగవంతుడు ఆ క్షేత్రమయం ఏంటంటే అది ఒకప్పుడు భారత ఉపఖండాన్ని పరిపాలించిన ప్రాంతం అది, ఈ ప్రపంచానికే నాగరికత నేర్పిన ప్రాంతం అది. ఇవాళ విధి మళ్ళా సర్కిల్ దానికి అవకాశం వచ్చింది. అంటే ఒక అవకాశం వచ్చినప్పుడు అది దేవతల ఆశీర్వాదం అయినప్పుడు హరిహర బ్రహ్మరుద్రాదులు వచ్చినా దాన్ని ఆపలేడు, అంతే కదా. నువ్వు ఎంత అడ్డుకోవాలనుకున్నావు ఏమైంది? నువ్వు 30 ఏళ్ళు ఉంటావు అన్నావు, ఉండలేకపోయావు. నువ్వు ఎన్ని రకాలు మాట్లాడు, దాన్ని ఎంత ధ్వంసం చేద్దాం అనుకున్నావు, చేయగలిగావా? 3 ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను, 3 రాజధానులు అన్నావు. ముదనష్టపు ఆలోచనరా బాబు, మార్చుకోరా బాబు అని చెప్పేస్తే వినలేదు. హితవు చెప్పాం, వద్దురా బాబు జాగ్రత్తగా నువ్వు నీ పని నువ్వు చేసుకో అందంగానే ఎంత దొబ్బేసినా ఎవడేమండో, అభివృద్ధిని పాడు చేయకు, ప్రజలను పాడు చేయకు అని చెప్తే అన్నాడు. దోపిడీ చేసాడు, ఇళ్లమే పడిపోయాడు, ఇల్లు కొట్టేయటం చూశాడు, భూములు కొట్టేయటం చూశాడు. ఇన్ని పరిశీలన చేసి ఇవాళ మళ్ళీ నీతి కోరలు చెప్తా ఇళ్ళమే పడుతుంటే ఎవడు ఊరుకుంటాడండి? పైగా మళ్ళీ ఓడిపోయాడు తుక్కు తుక్కు కింద, మళ్ళీ జమిలీ వస్తుంది, మీరు ఏం కంగారు పడకుండా నాలుగు ఎన్నాళ్ళు మోసం చేస్తావు? Why not 175 అన్నావు, ఏమైంది? నీ వాళ్ళు అందరి చేత వెయ్యండి తాళాలు, కొట్టండి డబ్బులు, కాల్చండి మందుగుండి అని చెప్పించావు. ఇంకో 10 లక్షలు పోయి ఉంటుంది, ఎవరికైనా పందెం కాసేసి ఉంటాడు. అలా ఎవడో నీకు ఆరామస్తాన పోరా ఇస్మాయిల్ అన్న కూడా ఎవరి చేత మళ్ళీ చెప్పించావు ఏదో ఎలక్షన్ ముందు, కౌంటింగ్ ముందు.
దాంతో తెలుగుదేశం వాళ్ళకి అలాగే జారిపోయి ఉన్నాయని నాలుగు బెంబేలు ఎత్తిపోయారు. నాలుగు దెబ్బేసిపోయారు ఫోన్ చేసి ఇదేంటి అలాగంటే, ఆయా బాబు సింగిల్ డిజిట్ బాబు మీరు కంగారు పడకుండా చచ్చిపోండి నేను అలా చెప్పలేక. ఇప్పుడు కాపురం చేసే కాళ్ళ గోళ్ళ తెలిసిపోతుందండి. ఇతను 6 నెలల్లోనే తెలిసిపోయింది నాకు. 2019 ఆగస్టు నాటికే ఇది బతికి పట్టుకట్టే ప్రభుత్వం కాదు, లక్కీగా 5 ఏళ్ళు పరిపాలించాడు. ఆ కరోనా గట్రా రాకపోతే ఎప్పుడో మాట అయిపోవాలి, జనం తిరగబడి కొట్టేద్దరు. కానీ అతను దౌర్జన్యం దుర్మార్గం పోలీసులను సొంత సైన్యంలో వాడుకుని పోలీసులు కూడా అత్యంత క్రూరంగా వ్యవహరించారు. వాళ్ళ విధులను విస్మరించారు. వాళ్ళు ఏ ఓత్ తీసుకుని వచ్చారో అధికారులు అందరూ కూడా అత్యంత దుర్మార్గంగా ఐఏఎస్ ఐపీఎస్ల అధికారులు ఆ పదవులకి ఆ ఉద్యోగాలకి కళంకం తెచ్చారు. వాళ్ళందరినీ ఇప్పుడు సరిచేసి మాట్లాడితే చంద్రబాబు గారు వాళ్ళు తల ప్రాణం తోక్కొస్తుంది. నిన్న కూడా కలెక్టర్ మీటింగ్లో చూడండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నారు వాళ్ళు, నిలుకాళ్ళ మీద కూర్చొని గంటల తరబడి కూర్చుని వాళ్ళు అన్ని శాఖల మీద ఎంత అవగాహనతో చెప్తున్నారు. వాళ్ళు నేర్చుకోవాలి. చంద్రబాబు గారి ప్రైవేట్ క్లాస్ పెట్టించుకోవాలి వాళ్ళు అందరూ. సార్ మీ ప్రైవేట్కి వస్తూ ఉంటాం కదా, ఫిజిక్స్ కెమిస్ట్రీ లెక్చరర్లతో సరిగ్గా మనకు అర్థం అవ్వకపోతే మ్యాథ్స్ కానీ ఏమంటే మీ ట్యూషన్కి వస్తామని చెప్తారు కదా, అలా ట్యూషన్ పెట్టించుకోవాలి వీళ్ళు. ఆయన దగ్గర నేర్చుకోవాలి. pawan kalyan గారు లాంటి వాడు ఏం చెప్తున్నాడు, ఆయన దగ్గర నేర్చుకోవాలి, ఆయన అనుభవం ఉంది, ఆయన దగ్గర నేర్చుకుంటాను నేను అంటున్నాడు. ఇది బుద్ధి లేదు వాళ్ళకి, నేర్చుకోవద్దా? ఆయన తగ్గట్టుగా పరిపాలన చేయొద్దా? జగన్మోహన్ దొంగోడితో ఉన్నది అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఇటు ఎంతసేపు వీళ్ళు పని చేసినా చేయకపోయినా అన్న అన్నాడు సిగ్గులేదు వాళ్ళకి. ఎంత కొల్లగొట్టేశారండి వీళ్ళందరితో రికవర్ చేయాలి వీళ్ళు. ఇది పెద్ద పని ఉంది దీనికి. 2047 2047 అనేటువంటిది 2020 చెప్పినప్పుడు ఎలాగ మాట్లాడారు అందరూ ఉన్నాయి, చాలా విక్రించారు. ఇప్పుడు ఇవాళ 2047 డెఫినెట్గా మేము చూస్తామని చూడమో తెలియదు, నాకైతే నమ్మకం ఉంది డెఫినెట్గా. మీరు కానీ ఇప్పుడున్న యువత కానీ ఒక బంగారు భవిష్యత్తు, ఈ దేశం భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు వరకు. డెఫినెట్గా 2047కి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకుంటారు. ఎందుకంటే దీన్ని తూచా తప్పకుండా పాటించాలా. ఎందుకంటే మోడీ గారు, మోడీ బాబు జోడి అన్నాడు వెంకయ్యనాయుడు గారు, అది ఇప్పుడు ఇప్పుడు సెట్ అవుతుంది అంతా. వాళ్ళకి నిజంగానే ఈయన ఆలోచనలు కానీ ఊతమిస్తున్నాడు. డెఫినెట్గా ఇద్దరు పంచుకుంటారు, షేర్ చేసుకుంటారు. pawan kalyan గారు సపోర్ట్గా ఉన్నాడు, తొమ్మిది రెట్టు ఇచ్చేసుకున్నారు వాళ్ళిద్దరు ఉన్నాయి. వాళ్ళిద్దరు బాండింగ్ చూస్తుంటే కుళ్ళిపోయేలా ఉన్నారు అందరూ ఉన్నాయి. నిన్న వాళ్ళిద్దరూ తెగ ప్రేమించేసుకుంటున్నారు ఆయన, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అన్నట్టుగా కనపడుతుంది. ఆ చూస్తే ఏడుపులు ఎక్కువైపోతుంది, బోరు బోరు మీట్ చేస్తారు తలుపులు తీసుకుని అంబటి రాంబాబు వాళ్ళని తలుపులు తీసి అన్నీ ఏదో సినిమాలో రమ్యకృష్ణ గారు టపాలమని తలుపు తీసుకుని వస్తుంది ఏదో సినిమా నరసింహ సినిమాలోని, అలా బయటకు వచ్చి పార్టీ మారిపోతారు వాళ్ళు. తలుపు తీసుకుని ఏడుతారు బోరుమని ఈ బ్యాచ్ అంతా. ఏడిసి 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 కన్నీళ్ళు ఇంకిపోయిన తర్వాత బాగా ఏడిసిన తర్వాత దుఃఖం ఎక్కువైపోయింది అనుకోండి, ఉపశమనం వచ్చేద్ది, బాధ అంతా పోద్ది. అంటే శోకాన మరుగున దాగి సుఖమన్నదిలే అంటాడు శ్రీశ్రీ గారు. అలాగే వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. రిలాక్స్ అయిపోయిన తలుపు తీసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తారనమాట, నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, పార్టీ ఈ దొంగని వదిలేసిపోతున్నానని చెప్తారు. వచ్చేసి పార్టీలోకి వచ్చి అలాగే అందరూ కోఆపరేట్ చేస్తే ఒక్క 10 ఏళ్ళు ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం, మిమ్మల్ని ప్రేమించిన ప్రజల కోసం వాళ్ళ ధన మాన ప్రాణాలన్నీ మీకోసం పణంగా పెట్టిన ప్రజల కోసం అందరూ కలిసికట్టుగా పనిచేసి మీ దొంగ బుద్ధి ఉన్న చేతివాటం ఉన్న దాన్ని కొన్నాళ్ళు చేయి కట్టేసుకుని 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ సంపద వచ్చేది కదా, దోపేయండి. ఎంత తినేసినా ఎవరు తరగదప్పుడు. ఇప్పుడు మొక్కగా ఉన్నప్పుడు దాన్ని నలిపేయకండి, కాయలు కాసినప్పుడు కోసుకుని ఎన్ని కోసుకున్నా కానీ పర్లేదు, మళ్ళీ కాస్తుంది. అంతేగాని మొక్కగా ఉన్నప్పుడు దాన్ని మొక్కను తుంచేద్దామని చూసారు వీళ్ళు. అంచేత రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ రాజకీయ నాయకులు ప్రజలందరూ కూడా పూర్తిగా కోఆపరేట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అద్భుతాలు సృష్టిస్తాడు. ఆ వైపుగా ప్రయాణం చేయాలి.